గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి 5 సంవత్సరాల నుంచి దుష్ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిలో అదే గ్రాఫిక్స్లో సచివాలయ భవనాలను తాకట్టు పెట్టి డబ్బులు అప్పుగా తీసుకున్నారు అని చెప్పి ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక కథనం అండి. తాకట్టులో సచివాలయం, జగన్ సర్కారు మరో దారుణం అని చెప్పి. విషయం ఏంటంటే మనకి అమరావతిలో ఉన్నటువంటి ఈ సచివాలయ భవనాలు మొత్తం 6 భవనాలండి ఇవి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టినవి. ఆ 6 భవనాల్లో సెక్రటేరియట్ బిల్డింగ్స్ భవనాలే ఉంటాయి, 5 భవనాలు. ఒకటేమో శాసనసభ శాసన మండలి ఉన్నటువంటి బిల్డింగు, అది కాకుండా మిగతావన్నమాట. వాటిని తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారు. గతంలో ఐసిఐసిఐ వారిని అప్రోచ్ అయ్యారు ఈ అప్పు కోసం, అయితే వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు హెచ్డిఎఫ్సి వారిని అప్రోచ్ అయ్యి 370 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పు తీసుకున్నది అని ఆంధ్రజ్యోతిలో కథనం అండి. దీని గురించి కొన్ని విశేషాలు మాట్లాడుకోవాలి. ఒకటి, మరి ఈ భవనాలన్నీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కట్టినవి అమరావతిలో గ్రాఫిక్స్ మాత్రమే, ఆయన ఒక్క అడుగు కూడా నిర్మించలేదు అనే పచ్చబద్దాలు 5 ఏళ్ల నుంచి పాడిందే పాడరా అన్నట్టుగా ప్రచారం చేశారు కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రమే కదండి, బయట ఉన్న వాళ్ళు కూడా ప్రచారం చేశారు. బయట మేధావులని చెప్పుకునేవాళ్ళు, వ్యాఖ్యాతలని చెప్పుకునేవాళ్ళు ఏం కట్టారు అమరావతిలో, ఏమున్నది, అన్ని గ్రాఫిక్సే కదా అని చెప్పి యూట్యూబ్లో మాట్లాడేవాళ్ళు, టీవీ ఛానల్స్లో మాట్లాడేవాళ్ళు, సోషల్ మీడియాలో కామెంటరీ రాసేవాళ్ళు అందరూ కూడా పదే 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 రాశారండి. ఆ గ్రాఫిక్స్ని తాకట్టు పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 370 కోట్ల రూపాయల అప్పు తీసుకున్నది అని అంటే మరి ఈ ఫేక్ మరి ఇంటలెక్చువల్స్ కానివ్వండి, కామెంటేటర్స్ కానివ్వండి, వాళ్ళ స్పందన ఏమిటి అని తెలుసుకోవాలని ఉంది నాకు. నేను ఈ అమరావతిలో ఈ గ్రాఫిక్స్ అనే దాని గురించి గతంలో కూడా చాలాసార్లు మాట్లాడానండి. స్పెసిఫిక్గా ఇప్పుడు ఈ సచివాలయాన్ని తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు కాబట్టి ఏంటి సచివాలయం, గతంలో ఏం జరిగింది అనే విషయాలు ఒకటి రెండు మాట్లాడుకోవాలి. ఇది నేను నా అమరావతి వాస్తవాలు వివాదాలు అనేటువంటి ఈ పుస్తకంలో చాలా డీటెయిల్గా రాశానండి. ఆసక్తి ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు, అవి చాలా డీటెయిల్గా ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అంతా. ఆ ఇన్ఫర్మేషన్ అంతా డీటెయిల్గా నేను చెప్పాలంటే కొన్ని గంటల సేపు పడుతుంది ఒక్కొక్క అంశమే.
యాక్చువల్గా ఈ పుస్తకాన్ని ఇప్పుడు నేను అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి, ఎందుకంటే ప్రింట్ ఎడిషను దాదాపుగా అయిపోయిందండి ఈ amaravati వివాదాల వాస్తవాలు, కాబట్టి దొరకకపోవచ్చు బుక్ షాప్స్లో ఎక్కువ, విశాలాంధ్ర, ప్రజాశక్తి లాంటి చోట్ల కొన్ని ఉంటే ఉన్నాయేమో. కాబట్టి నేను దీనిని ఆన్లైన్లో చదువుకోగల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అని చెప్పి దాని రేటుని కూడా నామినల్ ప్రైస్ని పెట్టి, so that more people can read, 50 రూపాయలు మాత్రమే పెట్టానండి. దాని యొక్క లింక్ని నేను ఈ వీడియోలో కూడా కింద ఇస్తాను. మీరు ఆన్లైన్లో చదువుకోగలరు అయితే, అందరూ చదువుకోలేరు ఆన్లైన్లో, చాలామందికి పుస్తకం రూపంలో చదువుకోవటం అలవాటు. కానీ ఇవాళ రేపట్లో చాలామంది మరి ఫోన్లోనూ లేకపోతే ల్యాప్టాప్లో కానివ్వండి, పీసీలో కానివ్వండి చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ఈ amaravati వాస్తవాల వివాదాలు అనే పుస్తకాన్ని అందులో కూడా నేను అవైలబుల్గా పెట్టాను. మీరు ఆసక్తి ఉంటే కింద ఉన్నటువంటి లింకు దానికి క్లిక్ చేస్తే మీరు అందులోకి వెళ్తారు, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. ఇక అసలు విషయం, అమరావతిలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అనే విషయాలండి. ఆ రోజున మొత్తం 5 భవనాలు నిర్మించారండి. నేను ఆరన్నాను ఇంతకుముందు, 5 భవనాలు, 4+1. 4 భవనాలేమో సచివాలయం కోసం, అంటే గవర్నమెంట్ యొక్క కీలక కేంద్రం అండి సచివాలయం అనేది. అందులో దాదాపు 4-5 వేల మంది ఉద్యోగులు పనిచేస్తారు. వాళ్ళందరి కోసము అని చెప్పి ఈ 4 భవనాలు ప్లస్ ఒకటేమో శాసనసభ శాసన మండలి కోసం నిర్మించారు. ఇది ఏం చేశారంటే ఆ రోజున కట్టినప్పుడు చాలామంది ఇవి టెంపరీ భవనాలు అన్నారు కదా, మరి టెంపరీ భవనాలు అయితే వీటిని తాకట్టు పెట్టుకొని వాళ్ళ హెచ్డిఎఫ్సి 370 కోట్ల రూపాయలు ఎట్లా ఇచ్చింది? టెంపరీ కదా, ఏదో రేకుల షెడ్లు కదా అవి. అంత తెలివి తక్కువ వాళ్ళ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు? అంత తెలివిగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకి మస్కా కొట్టి 370 కోట్ల రూపాయలు రుణం పొందిందా ఈ భవనాల మీద? ఎందుకంటే అదంతా అబద్ధం కాబట్టి. యాక్చువల్గా ఆ రోజున ఈ బిల్డింగ్లు కట్టినప్పుడు ప్లాన్ ఏమిటంటే, సో గ్రౌండ్ ప్లస్ 7 అంతస్తులు నిర్మాణానికి వీలుగా పునాదులు నిర్మించారండి ఆ రోజున. మీరు దాని గురించి ఖర్చు గురించి మాట్లాడుకునేటప్పుడు మనం ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు చూస్తే అమరావతిలో సెక్రటేరియట్ బిల్డింగు గ్రౌండ్ ప్లస్ 1 ఉంటుంది, అందరికీ తెలుసు అది. కానీ గ్రౌండ్ ప్లస్ 7 స్టోరీస్గా ప్లాన్ చేశారు. ఎందుకు చేశారు అలాగా చెప్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతం ఇందులో సెక్రటేరియట్ బిల్డింగ్ పెట్టుకొని ఆ తర్వాత సెక్రటేరియట్ కోసం ఒక ఐకానిక్ నిర్మాణాన్ని, అందరూ గుర్తుంచుకునేటువంటి ఒక నిర్మాణాన్ని నిర్మించాలి సెక్రటేరియట్ కోసము, అసెంబ్లీ కోసము అనేది ఐడియా. అందుకోసం అని చెప్పి ప్రస్తుతం కొంతకాలం పాటే ఇక్కడ అసెంబ్లీ ఉంటుంది కాబట్టి మనకు అసెంబ్లీ ప్లస్ సెక్రటేరియట్ ఉంటాయి కాబట్టి వీటి కోసం ఇమ్మీడియట్గా మనకు ఒక నిర్మాణం కావాలి కాబట్టి గ్రౌండ్ ప్లస్ 1 కడుతున్నాము. అయితే తర్వాత గ్రౌండ్ ప్లస్ 7 కట్టుకొని దానిని గవర్నమెంట్కి సంబంధించినటువంటి వివిధ రకాల ఆఫీసులు ఉంటాయి, వాటన్నింటినీ కూడా పెట్టుకోవడానికి వీలుగా ప్లాన్ చేశారండి ఆ రోజున. అందువల్ల గ్రౌండ్ ప్లస్ 7 స్టోరీస్కి ప్లాన్ చేసి యాక్చువల్గా గ్రౌండ్ ప్లస్ 1 మాత్రమే నిర్మించారు. మొత్తం 45 ఎకరాల్లో ఆ రోజున ఈ సెక్రటేరియట్ కట్టారండి అమరావతిలో. ఈ మొత్తం 6 భవనాలు కలిపి, అంటే సెక్రటేరియట్ 5 భవనాలు, G+1 plus శాసనసభ శాసన మండలి 1. ఈ 45 ఎకరాల్లో 6 లక్షల చదరపు అడుగులు కట్టారండి. 6 లక్షల చదరపు అడుగులు, ఇది కూడా ఇంపార్టెంట్ నెంబర్, ఎందుకో చెప్తాను నేను. 6 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ నిర్మాణాన్ని చేశారు. చేసి సచివాలయ భవనాల పనుల్ని 2016 ఫిబ్రవరిలో మొదలుపెట్టి 2016 నవంబర్ కల్లా సిద్ధం చేశారండి. చూడండి ఎంత తక్కువ టైంలో ఎంత ఫాస్ట్గా ఎంత కమిట్మెంట్తో ఆ రోజున చేశారో. యాక్చువల్గా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నారాయణ గారు దగ్గరుండి చాలా నిర్మాణాలు చేశారు పాపం. తర్వాత ఆయన జైలుకు పంపించడానికి విశ్వ ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇన్ని లక్షల చదరపు అడుగుల నిర్మాణాన్ని, 6 లక్షల చదరపు అడుగుల నిర్మాణాన్ని 7 నెలల రికార్డ్ టైంలో పూర్తి చేశారు. ఇంతవరకు ఏదన్నా 7 నెలల టైంలో పూర్తి చేసిన ఉన్నాయండి ఇంత భారీ భవనాలు? 6 లక్షల చదరపు అడుగుల నిర్మాణాన్ని పూర్తి చేయటం అంటే ఊరికి పూర్తి చేయటం అంటే 4 గోడలు కట్టడం కాదండి. అదొకటి గమనించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు విశాఖపట్నంలో ఋషికొండ మీద. అది వేరండి, ఎందుకంటే అది ఒక్క సీఎంను ఉద్దేశించి కట్టారు కాబట్టి ఒక ఆఫీస్ ఉంటే చాలు, మిగతావన్నీ ఫర్నిచరే, పెద్దగా ఏముండదు అందులో. ఇంట్లో ఉండటానికి అవసరమైన ఫర్నిచరు అవి లావిష్గా ఎక్కడ ఎవరిని అడిగినా 2 రోజుల్లో తీసుకొచ్చి పెడతారు అవి. కానీ సెక్రటేరియట్ అట్లా కాదండి. సెక్రటేరియట్లో మీకు ఎన్నో రకాలైన వసతులు కావాలి ఉద్యోగులకి. సెంట్రలైజ్డ్ ఏసీ, చాలా మోడర్న్ వర్క్ స్టేషన్స్, కంప్యూటర్స్, అలాగే మీకు కాన్ఫరెన్స్ హాల్స్ భారీ ఎత్తున, చేంబర్స్ మరి సీనియర్ ఆఫీసర్స్కి, కంప్లీట్ ఎలక్ట్రిఫికేషన్ అంటే మామూలుగా చేయరు కదండి, 24/7 ఉండాలి కదా దానికి. Fire fighting, video conferencing halls, command control సెంటర్లు, క్యాంటీను, బ్యాంకింగ్ సౌకర్యాలు, పోస్ట్ ఆఫీసు, ఆరోగ్య కేంద్రం, వ్యాయామశాల, మరి ఉద్యోగులు ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళ కోసం వాళ్ళ పిల్లల కోసం అనే క్రష్, స్టోరేజ్ యూనిట్లు, ఇంటర్నెట్ మొత్తం కంప్లీట్గా, మామూలు ఇంటర్నెట్ ఉండదండి అక్కడ మనకి ఇళ్లల్లో ఉన్నట్టుగా, డెడికేటెడ్ ఇంటర్నెట్, దానికోసం మళ్ళీ అదనంగా ఒక ఫెసిలిటీ కట్టాలి, ఇంటర్నెట్ సౌకర్యాలు. అలాగే మీరు సెన్సార్ లైటింగ్ పెట్టారండి. ఎవరైనా వెళ్ళుంటే అమరావతిలో ఈ సెక్రటరేట్ బిల్డింగ్కి గమనించి ఉంటారు. మీరు టాయిలెట్స్లోకి వెళ్ళినా కూడా మీరు ఎవరైనా మనిషి వెళితేనే వెలుగుతాయి ఆ లైట్లు, మనుషులు ఎవరు లేకపోతే ఆటోమేటిక్గానే ఆరిపోతాయి అన్నమాట. అది సెన్సార్ లైటింగ్. అలాగే లోపలికి బయటకు తిరగడానికి యాక్సెస్ కంట్రోల్స్ ఉంటాయి, ఎందుకంటే సెక్రటేరియట్ అనేది ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి. అలాగే కంప్లీట్గా బిల్డింగ్లో IT deployment చేశారు. మరి మొత్తం గవర్నమెంట్ అంతా ఇవాళ రేపట్లో ఐటీలో నడుస్తుంది కాబట్టి దానికి పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, IT infrastructure, అది IT deployment. Solar fencing పెట్టారు, హైటెక్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేశారు ఈ సెక్రటేరియట్ బిల్డింగ్లో. ఇక లిఫ్ట్లు ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి కదా దానికి. ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అక్కడేదో 4 గోడలు కట్టి సెక్రటేరియట్ అనలేదు.
చాలామంది టెంపరీ టెంపరీ అని చెప్పి కావాలని ఉద్దేశపూర్వకంగా తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ రోజున అది వాళ్ళ పొరపాటే, టెంపరీ అని వాళ్ళు కూడా టెంపరీ అనలేదండి. యాక్చువల్గా అది పేపర్లో రాశారు. వాళ్ళు ఆ రోజు అన్న మాట ఏమిటంటే ఇంటెరిమ్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అన్నారు. ఇంటెరిమ్ అంటే మధ్యలో కొంతకాలం పాటు ఇక్కడ ఉంటుంది అని, అంతే. ఇంకొకటి ఈ పుస్తకంలో నేను కూడా స్పష్టంగా రాశాను, ఈ బిల్డింగులు శాశ్వతం, అక్కడ సెక్రటేరియట్ శాసనసభ కార్యకలాపాలు మాత్రమే తాత్కాలికం, కొంతకాలం పాటు నడిచి మళ్ళీ వేరే బిల్డింగ్లోకి వెళ్తాయి ఆ యాక్టివిటీస్. బిల్డింగ్లు మాత్రం శాశ్వతం. కానీ అసలు ఆ బిల్డింగులే టెంపరీ అయినట్టు, రేకుల షెడ్లు అయినట్టు ప్రచారం చేశారు. ఈ మొత్తానికి కలిపి ఎంత అయింది అండి? అంతా కలిపి 527 కోట్ల రూపాయలు అయిందండి యాక్చువల్గా. ఈ మొత్తం 6 లక్షల చదరపు అడుగులకి not only secretariat but also assembly. నేను అసెంబ్లీ గురించి మీకు ఇంకా వివరించాలి. అసెంబ్లీ కూడా చాలా ఫాస్ట్గా కట్టారు. 1.2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కట్టారండి. అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయి మన అసెంబ్లీలో. ఆ రోజున పెద్ద పెద్ద వాళ్ళు ఈ ఉండవల్లి అరుణ్ కుమార్తో సహా అంతా వెళ్ళి ఎంత మోడర్న్గా ఉంది అసెంబ్లీ అని చెప్పి అన్నారు. ఇది టెంపరీగా కట్టారని చెప్తున్నటువంటి అసెంబ్లీ సంగతి చెప్తున్నాను నేను. ఎంతో మోడర్న్గా కట్టారు వాళ్ళు. 2016 ఆగస్టులో నిర్మాణం ప్రారంభమైతే అతి తక్కువ సమయంలో 192 రోజుల్లో పూర్తి చేశారండి. 2017 సంవత్సరం బడ్జెట్ సమావేశాలు అక్కడ స్టార్ట్ అయినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బడ్జెట్ సమావేశాలు అక్కడే అవుతున్నాయి. ఇది 2016లో మొదలైతే సెక్రటేరియట్ బిల్డింగ్స్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన సెక్రటేరియట్ కార్యకలాపాలన్నీ అక్కడి నుంచే జరుగుతున్నాయి. సో ఈ మొత్తానికి కలిపి ఎంత అయ్యా ఖర్చు అంటే 527 కోట్ల రూపాయలండి. ఇవాళ మరి 2016 అంటే దాదాపు 6-7 సంవత్సరాలు అయిపోయిందండి కట్టి. కాబట్టి దాని విలువ కూడా పెరిగింది యాక్చువల్గా ఇవాళ రేట్లతో చూస్తే. ఇవాళ నిర్మాణం ఇంకా పెరిగింది కదా. అందువల్ల 370 కోట్ల రూపాయలు రుణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోగలిగారు సెక్రటేరియట్ని పెట్టి. సో చంద్రబాబు నాయుడు గారేమో అక్కడ అన్నీ కట్టారు, ఆ గవర్నమెంట్ కట్టింది. వారు కడితేనేమో దాని గ్రాఫిక్స్ అనే పేరుతోటి మీరు దొంగ ప్రచారం చేసి ఫేక్ ప్రాపగండా చేసి అందరినీ నమ్మించి అధికారంలోకి వచ్చారు. అదే ఏదైతే మీరు గ్రాఫిక్స్ అని చెప్పారో అక్కడే 2019 నుంచి కూడా ఇవాల్టి వరకు ఈ 5 ఏళ్ళు గడిచిన 5 ఏళ్లగా మీ ప్రభుత్వం నడిచింది. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కంటే ఎక్కువ కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమరావతిలో సెక్రటేరియట్ నుంచి నడిచిందండి. అంతే కదా. అప్పుడేమో 2016 నుంచి సెక్రటేరియట్, 2017 బడ్జెట్ సమావేశాల నుంచి అసెంబ్లీ స్టార్ట్ అయినాయి. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019 మే చివరిలో వచ్చింది. ఆ జూన్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా అదే సెక్రటేరియట్లో నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ కొత్తగా సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టలేదు, ఏ రకమైన ఆధునిక సౌకర్యాలు కల్పించలేదు ఎక్కడ. అదేవిధంగా కొత్త అసెంబ్లీ కట్టలేదు, కొత్త శాసన మండలి కట్టలేదు. ఇవన్నీ వాస్తవాలు కదా. దీనికి 527 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ రోజున ఇంత ఖర్చు అని చెప్పి ఇష్టారాజ్యంగా స్టోరీలు రాయడము, దాన్ని ఈ ఫేక్ వ్యాఖ్యాతలందరూ కూడా దాని మీద కామెంట్ చేయడము జరిగింది ఆ రోజున.
దోచిపెట్టారు, ఎవరికి ఎల్ఎన్టీకి షాపూర్జీ పల్లోంజీకి దోచిపెట్టారని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండలో కట్టిన బిల్డింగ్ ఏంటంటే జస్ట్ ఆయన ఉండటం కోసం. See the difference. ఇదేమో 4-5 వేల మంది ఎంప్లాయీస్ కోసము, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవడం కోసము కట్టినటువంటి భవనాలు ఇవి. ప్లస్ ఆంధ్రప్రదేశ్కి కీలకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు జరగడం కోసం కట్టినటువంటి బిల్డింగు. జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని పేరుతో ఏం కట్టారండి? ఏం కట్టారంటే ఋషికొండలో తాను తన భార్య ఉండటం కోసం లావిష్గా ఒక ప్యాలెస్ కట్టుకున్నారు. ఎంత కట్టారండి? 400 నుంచి 500 కోట్ల మధ్య ఖర్చు అయిందని చెప్తున్నారు. ఏది బయట పెట్టరు కదా వాళ్ళు. గతంలో అంటే ప్రతి జీవో బయట ఉండేది కాబట్టి మనకు తెలుసు 527 కోట్ల జీవోలు ఉన్నాయి. మీ దగ్గర జీవోలు ఎక్కడ ఉంటాయి? ఏముండవు, ఎందుకంటే వేరే వేరే డిపార్ట్మెంట్ చేత ఖర్చు పెట్టిస్తున్నారు అన్నీ. సో అరౌండ్ 450 క్రోర్ అయింది అని చెప్తున్నారు రిషికొండలో. ఎంతండి? ఎన్ని చదరపడుగులు? 1.5 లక్షల చదరపడుగులండి. ఎక్కడ 6 లక్షల చదరపడుగులు అమరావతిలో ఉన్నటువంటి సెక్రటేరియట్ శాసనసభ, ఎక్కడ 1.5 లక్షల అడుగులు? అది 1.5 లక్షల అడుగులకి 450 కోట్ల రూపాయలు, 6 లక్షల చదరపు అడుగులకి 527 కోట్ల రూపాయలు. See the difference again. ఎవరు దుర్మార్గంగా మోసపూరితంగా మాట్లాడుతూ వచ్చారు ఎంతకాలం నుంచి అనేది ఒకటి. రెండవది, అసలు ఏమాత్రం సిగ్గున్నదండి, గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి జనానికి చెప్పి ఇవాళ సెక్రటేరియట్ బిల్డింగ్స్ని తాకట్టు పెట్టడం ఏంటండి? అసలు సెక్రటేరియట్ బిల్డింగ్ని తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ఉన్నదా? ఆల్రెడీ విశాఖపట్నంలో బోల్డని గవర్నమెంట్ బిల్డింగ్స్ తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు, అందరికీ తెలుసు అది. ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ తోటి అప్పుల కార్పొరేషన్ ఒకటి పెట్టి గవర్నమెంట్ బిల్డింగ్స్ విశాఖపట్నంలో తాకట్టు పెట్టి తీసుకున్నారు, అయిపోయింది. బీవరేజ్ కార్పొరేషన్ తోటి మాకు లిక్కర్ మీద ఆదాయాలు చాలా వస్తాయి, భవిష్యత్తులో ఇంకా వస్తాయి, ఇంకా మందు ఎక్కువ అమ్ముతాం, మేము పిండుతాం బాగా డబ్బు అందులోంచి, కాబట్టి భవిష్యత్తులో మాకు చాలా ఆదాయం ఉంది కాబట్టి అది చూసి మీరు అప్పు ఇవ్వండి అని చెప్పి 25,000 కోట్ల రూపాయలు లిక్కర్ సేల్స్ మీద అప్పు తీసుకున్నారండి. అవే ఘోరాతి ఘోరం అని చెప్పి అనుకుంటే ఇప్పుడు నేరుగా సచివాలయాన్నే తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు తీసుకున్నారంటే ఎంత దివాలా కోరు ప్రభుత్వం ఇది అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలండి.